హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తెల్లవారి లేచింది మొదలు ఉరుకుల పరుగుల జీవితంలో అన్నీ ఫాస్ట్గానే జరిగిపోతున్నాయి. ఈవెన్ మన ఆరోగ్యం కూడా అంతే ఫాస్ట్గా డ్యామేజ్ అయిపోతుంది కూడా. మన శరీర తత్వాన్ని బట్టి ఎటువంటి ఫుడ్ సెట్ అవుతుంది, ఆరోగ్యంగా ఉంటేనే మనం అందంగా కనిపిస్తాం కాబట్టి దానికోసం ప్రతిరోజు మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము అనే ప్రశ్న మనం వేసుకుంటే చాలా తక్కువ టైమే మనపై మనం శ్రద్ధ పెడుతున్నామని తేలిపోతుంది. అందువల్లే ఆ ప్రభావం మన స్కిన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా మన స్కిన్ డల్గా ఉండడం, పింపుల్స్ మాటిమాటికి రావడం, యాక్నీతో ఫేస్ అంతా పాడైపోవడం, వీటి వల్ల ఏజ్ కూడా పెద్దదిగా కనిపిస్తూ ఉండడం, ఇలాంటి సమస్యలన్నీ ఈ మధ్యకాలంలో చాలా మంది ఫేస్ చేస్తున్నారు. కాబట్టి ఈనాటి వీడియోలో కేవలం 10 రోజుల ఛాలెంజ్తో మీ ఫేస్ మీద ఉండే పింపుల్స్ అలాగే యాక్నీ పూర్తిగా పోయే ఒక మంచి రెమెడీ చెప్పబోతున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మా దగ్గర చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. మొటిమలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు చర్మ రంధ్రాలు నూనె మరియు చనిపోయిన చర్మ కణాలతో మూసుకుపోవడం, దీంతో పాటు బ్యాక్టీరియా చేరడం, హార్మోన్ల మార్పులు, ఒత్తిడి, సరైన చర్మ సంరక్షణ లేకపోవడం వంటివి కూడా మొటిమలకు దారితీస్తాయి. మూసుకుపోయిన చర్మ రంధ్రాల్లోకి బ్యాక్టీరియా చేరితే వాపు మరియు నొప్పి వస్తుంది. ఇది సెప్టిక్ అయ్యి మొటిమలకు కారణమవుతుంది. ముఖ్యంగా యుక్త వయసులో అంటే 16 నుంచి 18 ఏళ్ల మధ్యలో హార్మోన్ల స్థాయిలో చాలా మార్పులు జరుగుతాయి కాబట్టి వాళ్ళకి ఎక్కువ మొటిమలు వస్తూ ఉంటాయి. ఒత్తిడి నేరుగా మొటిమలకు కారణం కానప్పటికీ ఇది హార్మోన్లను ప్రభావితం చేసే మొటిమల సమస్యను తీవ్రతరం చేస్తుంది. ముఖాన్ని సరిగా శుభ్రం చేసుకోకపోవడం, మురికి చేతులతో ముఖాన్ని పదే పదే తాకడం, జిడ్డు చర్మానికి సరైన సంరక్షణ తీసుకోకపోవడం, ఇలాంటి వాటి వల్ల మొటిమలు పెరుగుతాయి. 80% మొటిమల సమస్యలకు జన్యుపరమైన కారణాలు కూడా ఉంటాయి. కొన్ని ఆహార పదార్థాలు మొటిమలను పెంచుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. కొన్ని సందర్భాల్లో ఆహారంలో మార్పు చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. చూసారు కదా, ఈ కారణాల వల్ల మనకు ఎక్కువగా మొటిమలైతే వస్తూ ఉంటాయి. ఏదేమైనా సంవత్సరానికి ఒక్కసారైనా సరే స్కిన్ని టెస్ట్ చేయించుకోవడం అంటే డెర్మటాలజిస్ట్ని సంప్రదించడం చాలా మంచిది. మీ స్కిన్కి తగిన సోప్స్ కానీ క్రీమ్స్ కానీ సజెస్ట్ చేస్తే దాని ప్రకారం మనం స్కిన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అలాగే ఇటువంటి హోమ్ రెమెడీస్ అప్లై చేస్తూ ఉంటే కూడా ఫేస్లో మంచి గ్లో వస్తుంది, మొటిమలు రాకుండా ఉంటాయి, యాక్నే సమస్య ఉండదు. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాం.
ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది టోనర్ అన్నమాట. మనం ప్రిపేర్ చేసుకునే ఈ టోనర్ మన స్కిన్ని చాలా తొందరగా హీల్ చేస్తుంది. దీనికోసం మనం తులసి ఆకులు తీసుకోవాలి. ఇవి అందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఉంటాయి కాబట్టి ఒక గుప్పెడు వరకు ఆకులు తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకోండి. ఆ తర్వాత ఇవి మునిగేలా వాటర్ వేయండి. అంటే ఈ ఆకులు మునిగేలా ఒక 30 ml water వరకు సరిపోతుంది, లేదా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఈ తులసి ఆకులను మీ చేతులతో బాగా మ్యాష్ చేయండి. అంటే చేతులతో నలపండి. వీటిలో ఉండే సారం ఈ వాటర్లోకి వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఈ ఆకులను బాగా మ్యాష్ చేసిన తర్వాత ఈ బౌల్పై మూత పెట్టి 2 గంటల పాటు పక్కనుంచండి. తులసి ప్రతి ఇంట్లోనూ ఉండనే ఉంటుంది. ఈ ఆకుల్లో ఆయుర్వేద గుణాలు ఎక్కువ ఉంటాయి. అందుకే ఈ ఆకుల్ని ఆయుర్వేదంలో ఎక్కువ వాడతారు. దీన్ని వాడి ఎన్నో వ్యాధులను దూరం చేసుకోవచ్చు. ఆరోగ్య సంరక్షణతో పాటు చర్మ సంరక్షణ కూడా తులసి బాగా ఉపయోగపడుతుంది. తులసిలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ముఖంపై మొటిమలను దూరం చేస్తాయి. అదేవిధంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమల వల్ల వచ్చే నొప్పి, చీము నుంచి ఉపశమనం కలిగిస్తాయి. తులసిలోని యాంటీ ఆక్సిడెంట్ గుణాలు చర్మాన్ని చల్లబరుస్తాయి. ఎండ నుంచి చర్మం కమిలిపోకుండా కాపాడుతాయి. తులసి వాడడం వల్ల ముఖం కాంతివంతంగా ఉంటుంది. తాజా తులసి ఆకులను తినడం వల్ల రక్తం శుద్ధయి మొటిమలు క్రమంగా తగ్గుతాయి. ముఖంపై నల్ల మచ్చలతో చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. నల్ల మచ్చలు తొలగిపోవడానికి తులసి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తులసిలోని eugenol, vitamin A, vitamin C, beta carotene మరియు వివిధ ఫ్లేవనాయిడ్లు వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ ను తటస్థీకరించడంలో సహాయపడతాయి. తులసి యొక్క అగ్ర ప్రయోజనాల్లో మరొకటింది. అదే తామర వంటి చర్మ వ్యాధులకు అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది మీ చర్మంపై ఉన్న మంటను, దురదను బాగా తగ్గిస్తుంది. అలాగే పొడిగా ఉండి మీ చర్మం పగిలిపోయి ఉంటే గనక తులసి ఆకుల పేస్ట్ బాగా ఉపయోగపడుతుంది. చూడండి, 2 గంటల తర్వాత ఈ తులసి ఆకులను మరొకసారి బాగా చేత్తో నలపండి. ఇంతే అండి, చాలా సింపుల్ రెమెడీ, కానీ రిజల్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా చేతితో నలిపిన తులసి ఆకులన్నింటినీ పక్కకు తీసేయండి, లేదా ఫిల్టర్ సహాయంతో ఈ వాటర్ని వడకట్టుకోండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే ఆ బాటిల్లోకి ఈ వాటర్ని ఫిల్ చేసుకోండి. అప్లై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ స్ప్రే బాటిల్ లేకపోతే ఈ వడకట్టిన వాటర్లో కాటన్ బాల్ ఉంచి మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే స్కిన్కి అప్లై చేసే ముందు మీ స్కిన్ని బాగా శుభ్రం చేసి తడి లేకుండా పొడి క్లాత్తో క్లీన్గా తుడిచేసుకోండి. ఆ తర్వాత కాటన్ బాల్ సహాయంతో తులసి వాటర్ని ఫేస్ అంతా చక్కగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి సున్నితంగా ట్యాప్ చేయండి. మసాజ్ చేయొద్దు, సున్నితంగా ట్యాప్ చేయండి, సరిపోతుంది. ఇలా మీరు రోజులో 3 సార్లైనా చేయాల్సి ఉంటుంది. ఇలా రోజుకి 3 సార్లు చొప్పున 10 రోజుల పాటు రెగ్యులర్గా రాయండి. మీ స్కిన్ ఎంత హైడ్రేట్గా, స్మూత్గా ఉంటుందో మొటిమలు కూడా తగ్గిపోతాయి, మచ్చలు కూడా నెమ్మదిగా తగ్గడం ప్రారంభమవుతాయి. అయితే ఇది మాత్రం రెగ్యులర్గా చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. హోమ్ రెమెడీస్ కానీ హెర్బల్ ప్రొడక్ట్లు కానీ రిజల్ట్ కనిపించాలంటే రెగ్యులర్గా వాడాలి. మీకు స్కిన్ తొందరగా గ్లో రావాలి, మొటిమలు పోవాలి, స్కిన్ హెల్దీగా ఉండాలి అనుకునే వాళ్ళు కూడా డైట్లో కొన్ని మార్పులైతే ఖచ్చితంగా చేసుకోవాలి. బీట్రూట్ జ్యూస్ స్కిన్కి చాలా మంచిది. ఇది మీరు వారంలో 2 సార్లైనా తీసుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అలాగే చాలా రకాల రోగాలను నయం చేయడంలో ముందు వరుసలో ఉంటుంది వాటర్. దీన్ని తగినంత తీసుకుంటే మన స్కిన్ హైడ్రేట్గా ఉండి మొటిమలు అనేవి రాకుండా ఉంటాయి, స్కిన్ పొడిబారకుండా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. అలాగే మీ స్కిన్ మీద ఎక్కువగా మొటిమలుండి స్కిన్ బాగా డ్యామేజ్ అయిపోయిన వాళ్ళకి కూడా ఒక మంచి ప్రొడక్ట్ చెబుతాను. అన్ని ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. అదే కుట్కీ పౌడర్, అంటే తెలుగులో కటకరోహిణి అంటారు. ఎన్నో రకాల వ్యాధుల్ని నయం చేయడంలో ఈ పౌడర్ బాగా ఉపయోగపడుతుంది. ఈ మధ్య ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా దీనికి బాగా డిమాండ్ పెరిగింది. మీకు అమెజాన్లో కూడా ఈ పౌడర్ అవైలబుల్గా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ పౌడర్ గురించి మీకు ఇంకా అవగాహన కావాలంటే ఒకసారి గూగుల్ చేసి చూడండి. ఎన్ని వ్యాధుల్ని నయం చేస్తుందో ఈ పౌడరు, మీరు ఆశ్చర్యపోతారు. దీన్ని మీరు 15 రోజుల పాటు ఛాలెంజింగ్ గా తీసుకుని ఉదయం ఒకసారి, రాత్రిపూట ఒకసారి గోరువెచ్చని నీళ్లలో 2 గ్రాముల ఈ పౌడర్ వేసుకుని తాగండి. మీ స్కిన్ ఎంత ఆరోగ్యంగా ఉంటుందో మీరే నమ్మలేరు. ఈ డ్రింక్ అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీ టోటల్ బాడీని క్లీన్ చేస్తుంది. దాంతో మీరు ఆరోగ్యంగా ఉండి శరీరంపై మచ్చలు డాగులు లేకుండా హెల్దీగా బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. బ్లడ్ ని బాగా ప్యూరిఫై చేస్తుంది, లివర్ ఫంక్షన్ బాగుంటుంది, డెడ్ సెల్స్ ని చంపేస్తుంది, టాక్సిన్స్ ని బయటకు పంపించేస్తుంది. ఇలా ఒకటి కాదండి, చాలా రకాల ఉపయోగాలున్నాయి ఈ పౌడర్ వల్ల. మీకు ఈ పౌడర్ దొరికితే తప్పకుండా ట్రై చేయండి. అన్ని స్కిన్ టైపుల వాళ్ళకి కూడా ఇది పడుతుంది. కానీ మీకుండే అనారోగ్య సమస్యలను బట్టి ఒకసారి డాక్టర్ని సంప్రదించిన తర్వాతే ఇటువంటివి వాడడం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు కూడా ఇటువంటివి వాడడంలో జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ని సంప్రదించిన తర్వాతే మీరు ఇటువంటివి తీసుకోవడం మంచిది. మరి చూసారు కదా, సింపుల్ గా తులసి ఆకులతో టోనర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అది ఎంత అద్భుతంగా మన స్కిన్ ని హీల్ చేస్తుందో చూసారుగా. తప్పకుండా తులసి ఆకులతో ఈ టోనర్ ని ప్రిపేర్ చేసుకోండి. అలాగే మీ డైట్ లో కూడా కొన్ని మార్పులు చేసుకోండి. అమేజింగ్ రిజల్ట్ చూస్తారు. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్ ఇది, మన స్కిన్ ని బాగు చేసుకోవడానికి, మొటిమల్ని తగ్గించుకోవడానికి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.